ఇక హైదరాబాద్ మలక్పేట్ మర్డర్ కేసులో పోలీసుల విచారణ కొనసాగుతోంది. మలక్పేట్ కాల్పుల కేసులో మరొక బుల్లెట్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు 5 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. చందుని చంపుతున్న క్రమంలో అడ్డొచ్చిన వారిని గన్తో బెదిరించారు దుండగులు. హత్యకు దారితీసిన పరిస్థితులపై క్లూస్ కోసం చుట్టుపక్కల సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు పోలీసులు. కార్ నెంబర్ ఆధారంగా నిందితుల్ని ట్రేస్ చేసే పనిలో ఉన్నారు. స్విఫ్ట్ డిజైర్ కారులో వచ్చిన నలుగురు దుండగులు రాత్రి నుంచే చందు నాయక్ ఇంటి దగ్గర మాటు వేశారు. ఉదయం ఇంటి నుంచి వాకింగ్ వచ్చిన చందుపై వెనక నుంచి కాల్పులు జరిపారు. 2 బుల్లెట్లు శరీరంలోకి దూసుకుపోవడంతో చందు చనిపోయాడు. మృతుడు చందు నాయక్ పై గతంలో ఉన్న కేసులపై ఆరా తీస్తున్నారు పోలీసులు. నాగోల్ సాయినగర్లో పూరిళ్లకు సంబంధించి గతంలో ఘర్షణ జరిగినట్టుగా తేలింది. 4 ఏళ్ల క్రితం భాను అనే వ్యక్తికి చందు నాయక్కి మధ్య ఘర్షణలు కూడా జరిగాయి. ఆ సమయంలో భానుని హత్య చేశారు చందు నాయక్ అనుచరులు. భాను హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు చందు నాయక్. ఇక మలక్పేట మర్డర్ స్పాట్ ని సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య కుమార్ పరిశీలించారు. ఉదయం 7:30 సమయంలో శాలివాహన నగర్లో ఫైరింగ్ జరిగిందన్నారు. ఘటనా స్థలంలో 5 బుల్లెట్స్ ని స్వాధీనం చేసుకున్నామని, కార్ నెంబర్ ఆధారంగా ట్రేసింగ్ జరుపుతున్నామన్నారు. మొత్తం 10 టీమ్స్ నిందితుల కోసం గాలిస్తున్నాయని చెప్పారు డీసీపీ చైతన్య.
ఇవాళ ఉదయం 7:30 గంటల ప్రాంతంలో మలక్పేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో శాలివాహన నగర్ పార్క్ దగ్గర కొంతమంది దుండగులు ఒక స్విఫ్ట్ కారులో వచ్చి ఒక పర్సన్ని పైన కాల్పులు జరిపి ఇక్కడ నుంచి పరారయ్యారు. ఆ పర్సను కేతావత్ చందు నాయక్ అని 47 ఏళ్ల వయసున్న వ్యక్తి. ఇతను సిపిఐ స్టేట్ కౌన్సిల్ మెంబరు. ఇతను రాచకొండ లిమిట్స్లో ఉన్న చైతన్యపురి పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఇక్కడికి సమీపంలో అతను నివాసం ఉంటున్నారు. అయితే ఉదయం వాక్కి వచ్చినప్పుడు కొంతమంది అన్నోన్ పీపుల్ వచ్చి ఇక్కడ ఇతని పైన ఫైర్ చేయడం జరిగింది. సంఘటన స్థలంలో కొన్ని రౌండ్స్ మాకు దొరికాయి, కొన్ని అన్ఫైర్డ్ రౌండ్స్, అట్లాగే కొన్ని ఎంటీ షెల్స్ దొరికాయి. ప్రస్తుతము దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కారులో ఉన్న వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రూట్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఈ ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు వెరిఫై చేసి అనుమానితులు ఎవరని చెప్పి వాళ్ళను వెరిఫై చేసే దర్యాప్తు కొనసాగుతుంది.